Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి మా చెల్లి Engagementలో మేము, అంటే మా చెల్లి, నేను, మా పాప కశ్వి వేసుకున్న అవుట్ఫిట్స్ గురించి డీటెయిల్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఇది మా చెల్లి Engagementలో వేసుకున్న లెహంగా. ఆల్రెడీ Engagement video post చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్కి వర్క్ హెవీగానే ఇచ్చారు, హ్యాండ్స్ ప్లెయిన్గా ఇచ్చారు. లుక్ అంత అంతగా ఎలివేట్ అవ్వదు కదా అని చెప్పి మేమైతే సపరేట్గా క్లాత్ తీసుకుందాం అనుకున్నాము. సో మేము రమా క్లాత్ స్టోర్స్కి వెళ్ళి ఈ క్లాత్ అయితే తీసుకున్నాము. మీటర్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. హాఫ్ మీటర్ సరిపోతుంది హ్యాండ్స్కి అని చెప్పి హాఫ్ మీటర్ తీసుకున్నాము. హ్యాంగింగ్స్ కూడా వేయించాము. ఆ క్రిస్టల్ కలర్ క్రిస్టల్స్ ఉన్నాయి కదా, అవి మేము ప్యాకెట్ తీసుకున్నాము టూ ఫిఫ్టీకి, ఒక ప్యాకెట్ సరిపోయింది. నెక్స్ట్ మిగిలినంతా మిషన్ వాళ్ళు కుట్టారు. ఆ చిన్న బీడ్స్ కానీ పూసలు కానీ మొత్తం. బ్యాక్ సైడ్ అయితే వర్క్ లైట్గానే ఇచ్చారు. హ్యాంగింగ్స్ బ్యాక్ సైడ్ ఏం వేయించలేదు. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇలా సెట్ చేసాము. చాలా చాలా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి లెహెంగా. లెహెంగా కూడా చాలా హెవీ వర్క్ ఇచ్చారు. లోపల లైనింగ్ can can కూడా ప్రొవైడ్ చేశారు, అన్నీ ఇచ్చారు, బాగుంది. కానీ వెయిట్ ఏమి అంత ఎక్కువగా ఏం లేదు, మేనేజబులే. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి. కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది వాళ్ళు చెన్నైలో సౌకర్పేటలో తీసుకున్నారు. చాలా బాగుంది, మంచి ఫినిషింగ్ ఫినిషింగ్ ఉంది, చాలా నీట్గా ఇచ్చారు వర్క్ కూడా. నెక్స్ట్ వచ్చేసి చున్నీ. చున్నీకి వచ్చేసి సైడ్ బార్డర్స్ లాగా ఇచ్చారు. దానికి ప్లెయిన్ గానే ఉండిద్ది. దానికి మేము ఏం చేసామంటే మిర్రర్స్ అండ్ స్టోన్స్ తీసుకొని స్టిక్ చేసాము. మేమే స్టిచ్ చేసాము స్టిక్ చేసాము. కుదిరితే మా చెల్లి Engagementలో ఈ లెహంగా వేసుకున్న ఫోటో కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి నేను మా చెల్లి Engagementలో వేసుకున్న లంగా ఓణి. ఇది వచ్చేసి నా నా టిష్యూ శారీ ఆల్రెడీ ఉండింది, దాన్ని నేను లంగా ఓణిగా స్టిచ్ చేయించుకున్నాను. యాక్చువల్లీ ఐరన్ ప్లీటింగ్కే చేయించుకుందాం అనేస్తే ఆ టైలర్ వాళ్ళు దాన్ని ఫుల్గా ఐరన్ ప్లీటింగ్ చేయలేదు. సో అందుకే కొంచెం లెగిసినట్టే ఉంది, కానీ బాగుంది, నచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి నేను సపరేట్గా జాస్మిన్ పట్టు క్లాత్ తీసుకొని మల్టీ కలర్లో మగ్గం వర్క్ వేయించుకున్నాను. అండ్ హ్యాంగింగ్స్కి కూడా హ్యాంగింగ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా పెట్టించుకున్నాను. అండ్ ఇలా మల్టీ కలర్ ఎల్లో కలర్ మీద యూజ్ చేయడం వల్ల ఈ బ్లౌజ్ని మనం వేరే ఏ పట్టు శారీతో అన్నా కొంచెం మ్యాచింగ్ అయితే పేర్ చేసుకోవచ్చు. అంత కాస్ట్ పెట్టి వేసుకుంటాం కదా, సో వర్క్ వేరే బ్లౌజెస్ వేరే శారీస్‌కి కూడా సెట్ అయితే బాగుంది బాగుంటుందనే ఉద్దేశంతో మల్టీ కలర్ వేయించాను. వెనకాల థ్రెడ్స్‌కి కూడా వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది. ఇది వచ్చేసి కాస్ట్ వర్క్ వచ్చేసి four hundred four thousand sorry four థౌజండ్‌కి చేశారు. చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేశాక అసలు అది చూస్తే నాకు ఎంత నచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి ఓణి. ఇది నేను రమా క్లాత్ ఫ్యాబ్రిక్స్‌లో తీసుకున్నాను. ఇది వచ్చేసి డోలా సిల్క్. మీటర్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడింది. ఆ ప్రింట్ ఏదైతే ప్రింట్ వచ్చిందో ఆ ప్రింట్ మీద చిన్నగా వర్క్ థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ లేస్ కూడా వేయించుకున్నాను. అది వచ్చేసి నాకు సిక్స్ ఫిఫ్టీ పడింది లేస్. తర్వాత can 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 ఏమో సపరేట్గా ఒకటి స్టిచ్ చేయించుకున్నానండి. క్లాత్ మెటీరియల్ అంతా టైలర్ వాళ్ళే తెచ్చుకున్నారు. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీకి స్టిచ్ చేశారు. అలా సపరేట్గా can can ఉంటే దేని మీదకైనా వేసుకోవచ్చు అని నేను సపరేట్గా స్టిచ్ చేయించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పాప కశ్మీర్ డ్రెస్. నాకు పాపకి మ్యాచింగ్ అవుట్ఫిట్స్ ట్రై చేద్దామని ఎల్లోలో లంగా తీసుకున్నాను. ఇది బెనారస్. మీటర్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. పాపకి వన్ మీటర్ సరిపోయింది. పాప age one and half year కాబట్టి. సో నా శారీలో వచ్చిన అంచుని బార్డర్గా వేయించుకున్నాను. సైజ్ కొంచెం పెద్దగానే కుట్టించుకున్నానండి, పెరిగే పిల్ల కదా అని చెప్పి. బ్లౌజ్ వచ్చేసి నా ఓనీలో ఏదైతే క్లాత్ సేమ్ అంటే మ్యాచింగ్ అంటే సేమ్ క్లాత్ తీసుకొని ఈ డిజైన్ పెట్టించాను ఫ్రిల్స్. పాప సన్న పాప సన్నగా ఉంటుంది కదా అని చెప్పి ఇలా పెట్టించాను. హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్సే పెట్టించాను, కొంచెం బాగుంటుందని. ఫైనల్గా ఇవి మా ఓవరాల్గా అవుట్ఫిట్ డీటెయిల్స్. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye. Take care.